Hi friends, welcome to Telugu Power Talks. ఈ వీడియోలో యూనివర్స్ గురించి విషయాలు తెలుసుకుందాం. యూనివర్స్లో ఒక అద్భుతమైన నిజం ఏమిటంటే, మన శరీరం కూడా ఓ యూనివర్సే. మన గుండె కొట్టుకునే ప్రతి క్షణం, మన ఊపిరి తీసుకునే ప్రతి శ్వాస, మనలో జరిగే ప్రతి cell activity, all of it is cosmic. మన శరీరం లోపల ఉన్న ఎనర్జీ, ఫ్లో, ఆర్గనైజేషన్ అన్నీ యూనివర్స్ వల్లనే ఉంటాయి. ఒకప్పుడు మనం చిన్నప్పుడు నేర్చుకున్నాం, మన శరీరం రెండు వందల ఆరు ఎముకలతో, రక్తం, కండరాలు, మస్తిష్కంతో తయారైందని. కానీ నెమ్మదిగా విజ్ఞానం పెరిగిన కొద్దీ, శాస్త్రం అభివృద్ధి చెందిన కొద్దీ మనకి తెలిసింది మన శరీరం అనేది ఓ చిన్న యూనివర్స్ లాంటిదని. ఈ విషయం ఎలా అని డౌట్ వచ్చిందా? మన శరీరంలోని ప్రతి కణం అంటే సెల్ ఓ యూనివర్స్లా పనిచేస్తుంది. ఒక్క కణం లోపలే అణువులు అంటే యాటమ్స్, కణాలు అంటే పార్టికల్స్, వాటి మధ్య శక్తి, వాటి మీద పనిచేసే లాస్ ఆఫ్ ఫిజిక్స్ ఇవన్నీ ఉంటాయి. ఇది మనకేమి చెబుతోంది అంటే, మన శరీరంలోని ఒక అణువు కూడా మనకి తెలియని డైమెన్షన్స్లో ఒకే విధమైన లాస్తో పనిచేస్తోంది. ఈ విషయాన్ని బలంగా నిర్ధారించిన శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు. కొందరు ఫిజిసిస్ట్స్ ఇలా అంటున్నారు, Human brain is more complex than the entire universe. అంటే మన మెదడులో జరిగే billions of electrical signals, trillions of neuron connections ఇవన్నీ మనకి తెలియని డైమెన్షన్స్తో సంబంధం కలిగి ఉన్నాయన్నమాట. ఇక ఇప్పుడు ఓసారి డీప్గా చెప్పాలంటే, మన మెదడు అంటే బ్రెయిన్ అనేది యూనివర్స్లో పనిచేస్తుంది. అది వాస్ట్, పవర్ఫుల్, అన్నోన్. మనం ఒక ఆలోచన చేస్తే అది కేవలం కెమికల్ రియాక్షన్ కాదు, అది ఓ ఫ్రీక్వెన్సీ. మన థాట్స్, ఎమోషన్స్ అన్నీ వైబ్రేషన్స్ రూపంలో ఉంటుంది. యూనివర్స్ కూడా అచ్చం ఇదే విధంగా పనిచేస్తుంది, ఫ్రీక్వెన్సీ, వైబ్రేషన్స్, ఎనర్జీ. ఇప్పుడు మీకు ఓ పవర్ఫుల్ కనెక్షన్ చెప్తాను. మన శరీరంలో ఉన్న డిఎన్ఏ, దీని స్ట్రక్చర్ చూసి శాస్త్రవేత్తలు ఒకసారి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే డిఎన్ఏ స్పైరల్ షేప్, అదే యూనివర్స్లో గెలాక్సీ స్పైరల్ షేప్. ఒకే పద్ధతిలో రెండూ కూడా స్పైరల్ ప్యాటర్న్లో ఉన్నాయి. ఇది సింపుల్ కోయిన్సిడెన్స్ కాదు, This is sacred geometry of nature. Sacred geometry అంటే ఏంటంటే నేచర్లో ఒక ప్యాటర్న్ రిపీటెడ్గా ఉండటం. Example, spiral galaxies, sunflower pattern, seashells ఇవన్నీ స్పైరల్గా ఉంటాయి, అచ్చం మన డిఎన్ఏ లాగానే. ఇది యూనివర్స్ మరియు మనం మధ్య ఓ డీప్ కనెక్షన్ని చూపుతుంది. ఇంకో విషయం తెలుసా? మన శరీరంలో సెవెంటీ పర్సెంట్ వాటర్, మన భూమి మీద కూడా సెవెంటీ పర్సెంట్ వాటర్. ఇది ఒక కాస్మిక్ రిఫ్లెక్షన్ అంటారు. యూనివర్స్లో ఏది జరిగితే అది మన మీద ప్రభావం చూపుతుంది. ఈ రీజన్ వల్లే మూన్ ఫేజెస్ వల్ల మన మూడ్ మారుతుంది. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయ్యబడింది. ఫర్ ఎగ్జాంపుల్, ఫుల్ మూన్ టైంలో హాస్పిటల్స్లో సైకియాట్రిక్ అడ్మిషన్స్ పెరుగుతాయి, ఎందుకంటే వాటర్ ఎఫెక్ట్స్ the mind.
Moon pulls water. మన మెదడులో కూడా వాటర్ ఉంటుంది. That's how universe pulls our emotions too. ఇక ఇంకో మ్యాటర్, క్వాంటమ్ ఫిజిక్స్లో ఒక ప్రిన్సిపల్ ఉంది, అబ్జర్వర్ ఎఫెక్ట్. ఇది అర్థం ఏంటంటే, ఒక పార్టికల్ని చూడటంతో అది మారిపోతుంది. అంటే మన యూనివర్స్ని ఎలా చూస్తామో అది అలా మారిపోతుంది. ఇది చెప్పేది మీ ఆలోచనలు మీ యూనివర్స్ని షేప్ చేస్తాయని. You are not in the universe, the universe is in you. ఇదే భావన మన పురాతన ఉపనిషత్తుల్లో ఉంది. యథా పిండే తథా బ్రహ్మాండే. అంటే పిండంలో ఉన్నది బ్రహ్మాండంలో కూడా ఉంది. ఇది కేవలం ఒక పద్యం కాదు, ఇది గొప్ప సత్యం. మన శరీరంలోని నర్వ్స్, బ్లడ్ వెజల్స్ ఇవన్నీ మిల్కీ వే గ్యాలాక్సీలా ఉండే స్ట్రక్చర్లో ఉంటాయి. సైంటిస్ట్స్ ఎంఆర్ఐ స్కాన్ ద్వారా ఈ సిమిలారిటీస్ని గుర్తించారు. మన మెదడులోని న్యూరాన్ మ్యాప్ యూనివర్స్లో గెలాక్సీ డిస్ట్రిబ్యూషన్ అచ్చం ఒకే ప్యాటర్న్లో ఉన్నాయని ప్రూవ్ చేశారు. ఇది సింపుల్ కోయిన్సిడెన్స్ కాదు. This is fractal design of nature. Fractal అంటే ఏంటంటే, ఒక చిన్న ప్యాటర్న్ అదే పెద్దగా రిపీట్ అవుతుంది. మనం ఒక లీఫ్ తీసుకొని జూమ్ చేస్తే అదే షేప్ రిపీట్ అవుతుంది. అలాగే మన శరీరంలోనూ యూనివర్స్లోనూ ఒకే డిజైన్ ఉంది. ఇంకో అమేజింగ్ ఫ్యాక్ట్, యూనివర్స్లో మ్యాటర్ కన్నా యాంటీ మ్యాటర్ ఎక్కువ. అదేవిధంగా మన ఆలోచనల్లో కూడా నెగిటివిటీ ఎక్కువ. ఇది బ్యాలెన్స్ కోసం కావచ్చు, కానీ మనం ఎలాంటి ఫ్రీక్వెన్సీ ఇచ్చామో యూనివర్స్ అలా స్పందిస్తుంది. మీరు ఫియర్ ఎమిట్ చేస్తే ఫియర్ అట్రాక్ట్ అవుతుంది. మీరు అబండెన్స్ వైబ్రేట్ చేస్తే అబండెన్స్ వస్తుంది. That's why మనం యూనివర్స్తో కాన్స్టెంట్ కన్వర్జేషన్లో ఉన్నాం. వర్డ్స్ కాదు, ఎనర్జీ ద్వారానే. యూనివర్స్ రెస్పాండ్ అవుతుంది, but silently, in signals, symbols, synchronicities. మీరు ఉదయం బలంగా పాజిటివ్గా ఉంటే అప్పటికి గుడ్ థింగ్స్ అట్రాక్ట్ అవుతాయి. That's the law. ఇంకా మీలో కొన్ని డౌట్స్ ఉండవచ్చు. క్యూ వన్, మరి మన ఆలోచనలు యూనివర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయా? Yes, that's the base of law of attraction. మన బ్రెయిన్ ఒక ట్రాన్స్మిటర్ అండ్ రిసీవర్. మనం ఎమిట్ చేసే థాట్స్ ఒక ఫ్రీక్వెన్సీ. యూనివర్స్లో అన్నీ కూడా ఫ్రీక్వెన్సీలే. అన్నీ మ్యాచ్ అయితే అట్రాక్ట్ అవుతాయి. That's why మీరు కంటిన్యూస్గా నెగిటివ్ థింక్ చేస్తే కంటిన్యూస్గా నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి.
క్యూ టూ యూనివర్స్లో ఉన్న ఎనర్జీని యూజ్ చేయగలమా? అఫ్ కోర్స్, అదే మెడిటేషన్, మేనిఫెస్టేషన్, విజువలైజేషన్. ఇవన్నీ సింపుల్ టెక్నిక్స్ కాదు, ఇవి యూనివర్స్ ఎనర్జీని గైడ్ చేసే టూల్స్. మీరు పర్ఫెక్ట్ క్లారిటీతో విజువలైజ్ చేస్తే యూనివర్స్ ఆ సిగ్నల్ని రిసీవ్ చేసి మీకు ఆపర్చునిటీస్ పంపిస్తుంది. కానీ డౌట్ చేస్తే సిగ్నల్ బ్రేక్ అవుతుంది. క్యూ త్రీ మన యూనివర్స్కి షేప్ ఉందా? ఇది ఇప్పటికే అన్రిజాల్వ్డ్ మిస్టరీ. కానీ సైన్స్ ప్రకారం universe may be flat, donut shaped or infinite loop. కానీ అర్థమేంటంటే మనం అలాంటి స్ట్రక్చర్లో ఉన్నప్పుడు ప్రతి థాట్కి ఒక రిపుల్ క్రియేట్ అవుతుంది. That ripple goes across dimensions.
డైమెన్షన్స్ అంటే ఏంటి? ప్రజెంట్ సైన్స్ త్రీ డైమెన్షన్సే రికగ్నైజ్ చేస్తుంది, లెంత్, బ్రెడ్త్, హైట్. కానీ క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం యూనివర్స్లో లెవెన్ డైమెన్షన్స్ ఉండొచ్చు. మరి మనం ఎలా చూడలేకపోతున్నామంటే అది మన సెన్సెస్ అందుకోలేని రేంజ్లో ఉంటుంది. మనం only zero point zero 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 three five percent light మాత్రమే చూడగలం. అంటే అణువంతా కనిపించని యూనివర్స్. ఇంకో పవర్ఫుల్ థాట్, మీ శరీరంలో ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ ఉన్నాయి. వాటి అంతరం గ్యాలక్సీస్ అంతరంలా ఉంటుంది. సెల్స్లో కూడా కమ్యూనికేషన్ ఉంటుంది, just like inter galactic communication. మీ శరీరంలో జరిగే wars, cancer versus immune system, ఇది స్టార్ వార్లా ఉంటుంది. మనల్ని మనం చిన్నగా ఊహించుకోవద్దు.
We are not dust in the universe. We are the universe experiencing itself as a human. Final thought. మీరు ప్రతిసారి నేను చిన్నవాడిని, నాకు ఏమీ సాధ్యం కాదు అంటుంటే అది యూనివర్స్ని స్మాల్గా చూడడమే. కానీ మీరు గొప్ప ఫ్రీక్వెన్సీతో వైబ్రేట్ అయితే యూనివర్స్ మీతో మిరాకిల్ చేయడం మొదలు పెడుతుంది. Universe is intelligent. Universe is alive and you are the universe. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియోని లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా చెప్పాలంటే, think positive and say thank you universe అని కామెంట్ చేయండి.